హెర్బల్ చిట్కాకు స్వాగతం. MEDI CHETTU మన దేశమంతటా కనిపిస్తుంది. మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్టవిప్పి చూడ పురుగులుండు అనే వేమన పద్యం మన తెలుగువారందరికీ సుపరిచితమే. ఈ మేడిపండును అత్తిపండు అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్లో indian fig అని, Ficus racemosa అని పిలుస్తారు. సంస్కృతంలో క్షీరవృక్ష, హేమదుగ్ధ అని, హిందీలో goolar అని పేర్లు ఉన్నాయి. పల్లెటూళ్ళలో కూడా ఈ చెట్టు అందరికీ తెలుసు. కానీ ఈ పండు కంటికి ఆకట్టుకోదు. బాగా పండిన పండు కూడా తీయగా అమోఘంగా ఉండదు కాబట్టి మిగతా పెద్ద పళ్ళలాగా మేడి పండుకు అంతగా ప్రాచుర్యం లేదు. కానీ ఔషధ గుణాలలో ఈ చెట్టు, దీని బెరడు, ఆకులు, పండ్లు, కాయలు బాగా ఉపకరిస్తాయి. ఈ చెట్టు బెరడు చూర్ణము వ్రణములను, ఉబ్బు, అతిసారము, తాపము, రక్తపైత్యములను తగ్గించి చలువ చేస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. ఈ బెరడు కషాయం పుకిలిస్తే చిగుళ్ల వాపులు తగ్గిపోతాయి, చిగుళ్ళు గట్టిపడతాయి. MEDI CHETTU వేరుతోటి కల్పము తయారు చేసి వాడితే ఆయుర్వృద్ధి, బలము, వీర్యపుష్టి కలుగుతుంది. మేడిపండు అత్యధిక పోషక విలువలు కలిగి ఉంటుంది. దీనిలో ఖనిజాలు, ఫైబర్, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్ లభిస్తాయి. దీనిలో పొటాషియం బాగా ఉండడం వల్ల గుండెకు బలం చేకూరుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరగడానికి తోడ్పడుతుంది. బరువు తగ్గిస్తుంది, వీర్యవృద్ధి కలిగిస్తుంది. మన శరీర మెటబాలిజాన్ని క్రమపరుస్తుంది. ఈ హెర్బల్ చిట్కా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.